నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పదవ తరగతి ఆపై చదువులు పూర్తి చేసి ఎక్కడెక్కడో స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది ఇల్లందు ప్రభుత్వ ఉన్నత బాలికల పాఠశాలలో చదువుకున్న విద్యార్థినీలు డెబ్బై మంది ఒకే చోట కలుసుకొని అలనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఆటపాటలతో సందడి చేశారు. ఇల్లందు మున్సిపల్ చైర్మన్ వెంకటేశ్వరరావు కార్యక్రమంలో పాల్గొని అపూర్వ కలయిక పట్ల అభినందనలు తెలిపారు. ఆయన సతీమణి బేబీ, పలు ప్రాంతాల నుంచి వచ్చిన నాటి బాలికలు అయిన మహిళలు ప్రతి ఒక్కరూ జ్ఞాపకాలతో కూడిన బహుమతులు అందుకున్నారు. ముప్పై ఐదేళ్ల తరువాత కలుసుకోవడం, ఒక బాలికల ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థినీలు ఏకం కావడం ఒక ప్రత్యేకతగా నిలిచింది.
Okay, ready, very good, right madam, చేయకండి. Okay
P Varalakshmi. Tyson.
Okay madam, ఇక్కడ మేడం, ఇక్కడ. Okay sir, okay ready sir, ఇచ్చుడండి madam, అంతే ఉండండి సార్. సార్ సార్ సీన్ అన్న, సీన్ సార్.
మేడం, డైరీ ఎవరు నంబర్ ఉంది మొత్తం. మేడం గారు, డైరీ ఎక్కడ ఉందో ఒకసారి ఇస్తారేమో అని. డైరీ.
ఒక ఐదు రకాల ప్రైజులు ఉంటాయి ఇక్కడ. ఫస్ట్ జల్దీ ఫైవ్ అంటే మీ నెంబర్లు చెప్పుకుంటా పోతూ ఉంటే మీ దగ్గర ఉన్నటువంటి స్లిప్లో గనక మేము ఇక్కడ చెప్పినటువంటి నెంబర్లు గనక ఐదు టాలీ అయితే అది జల్దీ ఫైవ్. ఒకరికి చాలా స్పష్టంగా చూపిస్తే వాళ్ళకి అది జల్దీ ఫైవ్. మొదటి వరుస కావచ్చు, రెండో వరుస కావచ్చు, లేదా మూడో వరుస కావచ్చు. అది కూడా మొదటి నాలుగు నెంబర్లు ఉన్నాయి. ఆ నాలుగు నెంబర్లు కలిస్తే first row, second row, third row, అవి ఒక మూడు ప్రైజులు ఉంటాయి. దాంతో పాటు చివరిగా బంపర్ ప్రైజ్ ఏంటంటే మీకు ఇచ్చినటువంటి స్లిప్ లో కనుక మేము చెప్పిన నెంబర్లు అన్నీ ఉండి ఉంటే అది బంపర్ ప్రైజ్ ఇస్తారు. అంటే ఈ విధంగా ఐదు రకాల ప్రైజులు. సరే, మీకు నెంబర్ చెప్పేవారు కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది, పిల్లల కూడా పెద్ద కష్టం కాదు. మేము చదివిన నెంబరు మీ దగ్గర ఉంటే టిక్ పెట్టండి, లేదా సిక్స్టీ వన్ అరవై ఒకటి మీకు ఇచ్చిన స్లిప్ లో కనుక అరవై ఒకటో నెంబర్ ఉంటే టిక్ పెట్టుకోండి.
తీయండి.
Two one twenty one twenty one two one twenty one. మీకు దశ సార్లు వచ్చేసింది already. Three one thirty one three one thirty one
Fifty one.
Five one fifty one యాభై ఒకటి.
Sixty seven.
ఐదు నెంబర్లు
సిక్స్ ఆరు.
Eighty seven. Kancharla Madhav గారి కంగ్రాచులేషన్స్. ఇచ్చిన వాటిలో ఐదు నెంబర్లు కలిసి జల్దీ ఫైవ్. ఓకేనండి, దీని మళ్ళీ మీరు ఎలిజిబుల్ ఉంటారు. తర్వాత
చూడండి సార్.
విద్యార్థి గారు కూడా congratulations. Same party.
Madam madam ఇచ్చారు మేడం. ఓకే.
కంగ్రాచులేషన్. మీ పేరండి? వరలక్ష్మి గారికి కంగ్రాచులేషన్స్ అండి. మీరు కూడా.
ఉన్నారా? Super.
Four five forty five four eighty four number three. ఒక నెంబర్ తెలిసింది madam. Three six thirty six.
Madam ఇది జరగండి మేడం. రెడీ? ఓకే. అంతే ఉండండి, అంతే ఉండండి.
భాగ్యదేవత వరప్రసాదిత స్వామి ముత్యపు పిల్లలం, పుడమి తల్లికి పూజ చేయక పుట్టిన వెట అందరం, పుణ్యమూర్తి నీడలోన ప్రమిదలై వెలుగొందుదాం, భారతావని జన్మ మందిన భవ్య భారత బాలలం, భాగ్యదేవత వరప్రసాదిత స్వాతి ముత్యపు పిల్లలం.
నేర్పిన విజ్ఞానం, విజ్ఞతతో సమాజంలో గౌరవనీయ స్థానంలో పలువురికి ఆదర్శంగా, తరువాతి తరానికి మార్గదర్శులుగా మారిన మన ఈ పూర్వ విద్యార్థులు ఆత్మీయ పలకరింపులతో, గలగల మాటల పులకింతలతో, మధుర జ్ఞాపకాల మధురిమలతో, ఆహ్లాద వాతావరణంలో ఆనంద సాగరంలో తేలియాడుతూ అపురూపమైన బాల్యంలోకి తొంగి చూసుకుంటున్న ఈ సుమధుర క్షణాలలో జరుపుకుంటున్న ఈ ఆత్మీయ సమ్మేళన వేడుకని జరుపుకోవాలి మళ్ళీ.
మళ్ళీ ఎన్నో ఎన్నో ఎన్నెన్నో మరెన్నో.
స్నేహబంధం మరపురానిది. స్నేహబంధం సృష్టిలో అన్నిటికీ మించి అందరినీ అలరించే బంధం స్నేహబంధం. మనము వీడి రెండున్నర దశాబ్దాలు గడిచింది. మనసులు అప్పుడప్పుడు కలుసుకున్నా కానీ మనం భౌతికంగా కలవాలని కలపాలని కోరిన వేదిక ఆత్మీయ సమే సం- సం- సమావేశము. స్నేహితుల కొలువులు ఈ వేదిక. ఎన్నెన్నో జ్ఞాపకాలు, ఎన్నెన్నో సంతోషాలు, ఎన్నెన్నో సరదాలు, చేసిన చిలిపి పనులు, కలబడిన కలహ కలబడిన కలహాలు, వాదనలు, తగాదాలు స్నేహంలో శరమామూలే.
నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి రూపకల్పన చేసినటువంటి కరుణా శ్రీనివాస్ గారికి, ఈ సందర్భంగా టీంకి మీ అందరి తప్పట్ల ద్వారా వారి శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఎందుకో చాలా మందికి ఇంట్రెస్ట్ లేనట్టు పాపం కలవటం అంతేనండి. ఓకే, వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ భాగస్వాములు అవుతున్నటువంటి మీ యొక్క మాకు కూడా అధ్యాపక బృందులైనటువంటి మేడమ్స్కి, సార్కి, ప్రజెంట్ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఎందుకంటే ఇటువంటి రోజులు చాలా అరుదు. అది కూడా స్పెషల్గా గర్ల్స్ హై స్కూల్కి సంబంధించినటువంటి విద్యార్థుల సమ్మేళనం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎప్పుడో ముప్పై నాలుగు సంవత్సరాల కింద విడిపోయినటువంటి అనుబంధాన్ని తిరిగి కొనసాగించడానికి ఈ యొక్క కలయిక అనేది భవిష్యత్తులో కూడా మీరున్నంత కాలం, మన అందరం ఉన్నంత కాలం మరవకుండా ఉండే విధంగా ఉండాలని చెప్పి నేను ఆకాంక్షిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఒక సందర్భం తెలియజేస్తుంది ఏంటంటే, ఉదాహరణకు మంజుల గారు పొద్దునేస్తే మా ఇంటికి ఎన్నో సందర్భాలు వచ్చారు. వరలక్ష్మి గారు కూడా ఉన్నారు, మా శిష్యులు వాళ్ళ అమ్మ. మా ఇంటికి రెగ్యులర్గా వస్తారు తప్ప వాళ్ళు క్లాస్మేట్స్ అని తెలియనటువంటి పరిస్థితిలో వచ్చాను. రెగ్యులర్గా మంజుల గారు రెగ్యులర్గా దాదాపు పది సంవత్సరాల నుంచి, వరలక్ష్మి గారు ఎక్కడున్నారు, వారు కూడా పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం. రెగ్యులర్ మా ఇంటికి వస్తారు, మేము వాళ్ళ ఇంటికి వెళ్తాం కూడా. అయినా వాళ్ళ క్లాస్మేట్ అనేటువంటి ఆలోచన కానీ ఆ సందర్భంలో, ఎందుకంటే ఎక్కడో చూసినట్టు ఒక లోకల్లో ఉండేటప్పుడు ఎక్కడో చూసాం మనోళ్ళు అనుకుంటారు తప్ప క్లాస్మేట్స్ అనేటువంటి అనుభూతి కలగడం సాధ్యం కాదు. ఈ సందర్భం నుంచి ఇప్పటి నుంచి చాలా మంది కొత్త ఫ్రెండ్స్, పాత ఫ్రెండ్సే కానీ మనం తిరిగి కొత్త ఫ్రెండ్షిప్ ఇప్పుడు వచ్చినటువంటి అనుబంధం ఎప్పటికి కూడా స్ట్రాంగ్ గా ఫెవికాల్ లాగా ఉంటుంది. కాబట్టి మీరందరూ భవిష్యత్తులో ఎటువంటి మంచి కార్యక్రమమైనా ఏ కార్యక్రమమైనా మీరందరూ కలిసే విధంగా ఉండాలని చెప్పి, కలుస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ చాలా సంతోషం. కరుణా గారు ఎక్కడున్నారో మీకు.
ప్రత్యేకంగా ఎందుకంటే ఈ బ్యాచ్ కూడబెట్టడం అనేది చాలా కష్టతరమైనటువంటిది. ఇప్పుడు మీరు కలిశారు కాబట్టి ఆల్రెడీ వాట్సాప్ ద్వారా సెల్ ఫోన్లు అందరూ కూడా ఉపయోగిస్తున్నారు కాబట్టి మీ యొక్క ఆల్రెడీ చాలా మంది అత్తలు అయి ఉంటారు, అమ్మమ్మలు కూడా అయి ఉంటారు నాకు తెలిసి, అవునా, నానమ్మలు అయి ఉంటారు. ఏదున్నా కూడా భవిష్యత్తులో ఏ మంచి కార్యక్రమైనా మీరందరూ కలిసి ఉండే విధంగా కలిసి ఉండాలని చెప్పేసి మరొకసారి నాకు ఈ అవకాశం కల్పించి, ఎందుకంటే ఇల్లందు మున్సిపల్ చైర్మన్ కాకుండా ఇక్కడ బేబీ వాళ్ళ హస్బెండ్ గారు వచ్చారు ఇక్కడికి, ఆమె కూడా ఒకసారి నిలబడితే మీ అందరూ పరిచయం అవుతారు, ఆమె ఎవరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కాబట్టి ఓకేనా అన్నారు. అక్కడ అకామిడేషన్ కావాలంటే ఖచ్చితంగా సార్ అని చెప్పన్నారు. మీరు ఆ స్కూల్ కూడా సందర్శిస్తే ఆ మధుర జ్ఞాపకాలతో పాటు సార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే గతంలో ఏ స్టూడెంట్స్ కలిసినా ఏదైనా ఒక మెమొరీగా సార్ మీరు చెప్పొచ్చు వితౌట్ your permission, ఓకేనా, ఏదైనా ఒక మీ గుర్తింపుగా eighty eight eighty nine batch కానీ పలానా విద్యార్థులు ఇది సార్ కూడా చెప్పారు. ఇప్పుడే మీరు దిగినటువంటి ఏదైతే చరిత్రాత్మకమైనటువంటి ఫోటో ఉందో ఆ ఫోటో కూడా ఆఫీసులో సారు ఫ్రేమ్ కట్టించి పెడతా అన్నారు. మరి సార్ ఆ విధంగా గుర్తుంచుకునేటట్టు చేస్తున్నారు కాబట్టి మీరు కూడా సాధ్యమైనంత అందరికీ కూడా సాధ్యమైంది అనుకోను. ఈ సందర్భంగా సరే గర్ల్స్ హై స్కూల్ సంబంధించి సార్ ఇప్పుడే యాక్చువల్గా ఏమన్నారంటే గర్ల్స్ చాలా మంది ఇప్పుడు గతంలో మనం ఇష్టపూర్తిగా తల్లిదండ్రులు పంపిస్తే కాదు, మన ఇష్టపూర్తిగా చదువుకున్న రోజులు ఇప్పుడు తల్లిదండ్రులు ఫోన్ చేసి స్కూల్కి పంపించేటువంటి పరిస్థితి. గర్ల్స్ హై స్కూల్ అంటే లేదా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అంటే చాలా బీద బిక్కి పిల్లలు వస్తారు కాబట్టి తాగడానికి కూడా మంచినీటి సౌకర్యం లేదని చెప్పి సార్ ఇప్పుడే చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి బడ్జెట్లో ఇంకేదైనా కావాలి సార్, నేను కూడా మున్సిపాలిటీ నుంచి ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మా కుటుంబం నుంచి మా మిస్సెస్ ఒక ఇరవై వేలు అనౌన్స్ చేయమన్నారు. ఖచ్చితంగా గర్ల్స్ హై స్కూల్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినట్టు చెప్తాను sir. Okay sir, thank you.
నా పేరు కరుణ. మాది eighty eight eighty nine batch, Z P G S S high స్కూల్లో అనమాట చదివింది. థర్టీ టూ ఇయర్స్ ఇయర్స్ తర్వాత మేము ఈ యూబిలీ ప్రోగ్రామ్ తోటి మీట్ అయ్యాము. చాలా హ్యాపీగా ఉంది. చాలా తక్కువ టైంలో అసలు చాలా ఎక్కువ చేసినట్టు చెప్పాలి. చాలా చాలా హ్యాపీనెస్ మాకు. దీన్ని ఇన్స్పైర్ అయ్యి అయ్యి ఇంకెవరైనా చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఆ, అసలు అనుకున్న దానికంటే ఎక్కువ అయింది చెప్పాలంటే. టీచర్స్ కూడా వచ్చారు, ఇంకా గెస్ట్లు కూడా వచ్చారు, మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, జూనియర్స్ వచ్చారు, సీనియర్స్ వచ్చారు. ఇంకా దీన్ని దృష్టిలో పెట్టుకొని మా సీనియర్ అక్క వాళ్ళు మీ జూనియర్స్ కాంచి సీనియర్స్ వరకు కూడా ఆ, మనం పెట్టుకుందాం రా, ఖచ్చితంగా పెట్టుకుందాం అని చెప్పారనమాట. అయితే అది కూడా ఉంటుంది తప్పకుండా. ఆ, ఆ, చాలా ఇంకా పెద్దగా చేద్దామని ఉందన్నమాట. నెక్స్ట్ ఇది ఇది కాకుండా ఇది ఇది శాంపుల్ మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. ఇది ఇంకా ధూమ్ధామ్ చేద్దామని చెప్పింది మా సీనియర్ అక్క రమణ కుమారి.
ఓకే
చాలా హ్యాపీగా ఉంది నాకు.
ఓకే.
బ్యాచ్ తరఫున స్కూల్కి విరాళాలు కూడా మేము అందించాము, దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఇంకా అంతేకాకుండా వాళ్ళ సార్ వాళ్ళ స్కూల్ తరఫున ఒక నెంబర్ ఇవ్వమన్నాము, ఫోన్పే కానీ గూగుల్ పే నెంబర్ కానీ, ఎవరికి ఎంత తోచితే అంత సార్కి పే చేసే విధంగా మా వాట్సాప్ గ్రూప్లో మేము యాడ్ చేస్తాం సార్కి గూగుల్ పే నెంబర్. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఇప్పటి నుంచి అయితే చిన్న మొత్తమైనా పెద్ద మొత్తమైనా ఎవరైనా ఎంత ఇష్టం ఉంటే అంత అందరూ యాడ్ చేయొచ్చు. అది చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. స్కూల్కి, జెడ్పీటీఎస్ఎస్ స్కూల్కి సార్ చాలా హ్యాపీ హ్యాపీ ఫీల్ అయ్యారు. చాలా చాలా అంటే చాలా. ఈ రోజు ఈ రోజు ఒక రోజుకే ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా ఇస్తూనే ఉంటాం అన్నమాట. దానికి అంతరాయం ఏం లేదు, ఇవ్వడమే జరుగుతుంది ఇంకా.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.